ఇప్పుడు మనము ఇళ్ళల్లో ఎవరెవరికి పాలు తాపిస్తాము? బుడ పోరగాళ్ళకు పాలు తాపిస్తాం, లేకైతే చేతగాని ముసలోళ్ళకు ముడుగోళ్ళకు పాలు తాపిస్తాం. ఒరేకో ఇప్పుడు ఏమొచ్చిందంటే ఏకంగా దేవతలకే పాలు తాపిస్తున్నారట. అంటే మరి దేవతలకు పాలు తాపిస్తే పాలు తాగుడేంది అనుకుంటుర్రా? ఒరే ఇప్పుడు దేవతలు కూడా పాలు తాగుతుర్రాట. ఇక చూడు కథ ఎట్లా ఉందో.
కరుణించి కాపాడే దయగల్ల మా తల్లి తాగవమ్మా, పాలు తాగవమ్మా, తాగవమ్మా మా పాలు తాగవమ్మా. నీ సల్లని సూపుతో కష్టాలు కరిగెను తాగవమ్మా, పాలు తాగవమ్మా. స్వచ్ఛమైన పాలు తల్లి, స్వచ్ఛమైన పాలు తల్లి, తీసుకొచ్చినము భక్తులము తల్లి, తాగవమ్మా పాలు తాగవమ్మా. ఊరేకో ఇదేంది, బుడ పొరగాలకు పాలు దాపంగా బతిలాడి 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 పాలు దాపే చూసినాం కానీ ఊరేకో దేవతను పట్టుకొని శంషతోని పాలు దాపిస్తుండు. ఇది ఎక్కడ ఇచ్చంత్రం రో దేవుడా, లోకాన లేని ఇచ్చంత్రం అయిపోయా అని అనుకుంటారు కదా. మీ కండ్లకు కనబడేది వాస్తవమేనులో. మియాపూరు మదీనాగూడలో పోచమ్మ దేవాలయంలో మూడు రోజులుగా శంషతోటి అమ్మవారికి పాలు దాపుతుర్రట అబ్బరకొండ. మరి అమ్మవారు కూడా అంత ముద్దుగా రామ సక్కదనంగా కడుపు నిండా పాలు తాగుతుందట నుల్లా. అమ్మ ఎంత ఇచ్చంతరంగా ఉందో కదా ఈ ముచ్చట. ఇక చూడు దేవత ఎట్ట తాగుతుందో పాలు.
గ్రామస్థలంలో ఉంది. ఇది స్వయంభూ టెంపుల్. ఇది అమ్మవారు వెలిసి కొన్ని వేల సంవత్సరాలు అయ్యింది. ఇది అమ్మవారు రోజు పాలు తాగుతుంది అని చెప్పి మేము మూడు రోజుల నుంచి గమనిస్తున్నాను. ఈ రోజు మా టెంపుల్ వాళ్ళ కమిటీ తోటి సమర్పించి ప్రజలందరికీ చెప్పి అమ్మవారికి సేవ చేస్తున్నాము.
ఇంకొక ఇంకొక స్పూన్ ఇంకొక స్పూన్.
సూపర్ నిజమే. మీరు తీయండి.
అందుకే పంతులు.
పంతులు ఆపగలరా? మీరు ఆపగలరా?